అందరికీ నమస్కారం. ఈ మాటలు మీ హృదయం లోతుల్లోకి వెళ్తే మీలో తెలియకుండానే ఒక గొప్ప మార్పు సంభవించే అవకాశం ఉంది. వింటూ ఉండండి, ఎంతవరకు అర్థమవుతే అంతవరకు అర్థం చేసుకుంటూ ఉండండి. ఇందులో ఒక మూడు నాలుగు ముఖ్యమైన విషయాలను చెప్పదలుచుకున్నాను. అందులో మొట్టమొదటి పాయింట్ ఏంటంటే, మీరు మీరు అన్నప్పుడు మిమ్మల్ని మీరు భావించండి. ప్రతి పదాన్ని కూడా కేవలం పదాలు ఆలోచనలుగా వినడం మాత్రమే కాకుండా వాటిని అనుభూతి చెందే ప్రయత్నం చేస్తే ఇవి ఇంకా మీ హృదయం లోతుల్లోకి వెళ్ళి కేవలం వినడం మూలానే చాలా మార్పు తీసుకొచ్చే అవకాశం ఉంది. కేవలం ఈ వినడమే మీలో ఉన్న ఎన్నో బ్లాకేజెస్ని క్లియర్ చేస్తూ మీరు కోరుకున్న వాటిని మీ వైపుకు ఆకర్షించేలా చేసే అవకాశం ఉంది. సో ఇక్కడ మొదటి పాయింట్ ఏంటంటే, మీరు మీరు సంపూర్ణమైన స్వేచ్ఛతో ఉన్నారు. స్వేచ్ఛ అంటే ఏంటంటే ప్రతి విషయాన్ని మీకు నచ్చిన విధంగా నిర్ణయించుకొని నచ్చినట్టుగా సృష్టించుకోగలగడం. ఇక్కడ మిమ్మల్ని ఎవరు బంధించలేరు. ఇక్కడ ఏ బాధ లేదు, ఏ సమస్య లేదు. ఏదైనా సమస్య ఉంటే దాన్ని పూర్తిగా మార్చుకునేటువంటి స్వేచ్ఛ, శక్తి, తెలివి ఇప్పుడు ఇక్కడ మీ సొంతం. దేన్నైనా మార్చుకోవచ్చు. మీకు నచ్చని ప్రతి పరిస్థితిని మార్చుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మీరు ఏదైతే ఎక్స్పీరియన్స్ అవుతున్నారో, మీరు ఎలాంటి జీవితాన్ని గడుపుతున్నారో అదంతా తెలుసో తెలియకో మనం సృష్టించుకున్నదే. This is our creation. So మన చుట్టూ ఉన్న వ్యక్తులు, వాళ్ళ ప్రవర్తన, పరిస్థితులు, వాటి ద్వారా వచ్చే అనుభవాలు, ఇదంతా మన క్రియేషనే. సో దీనంతటిని కూడా పూర్తిగా మార్చుకోవచ్చు. పూర్తిగా అంటే సమూలంగా అన్నింటినీ మార్చుకోవచ్చు. అన్నింటినీ ఎప్పుడైనా ఏ పరిస్థితుల్లోనైనా మార్చుకోవచ్చు అనే అవగాహన కనుక మీకు ఉన్నట్టయితే అది ఖచ్చితంగా చాలా పెద్ద రిలీఫే. అందుకే ప్రతిసారి గుర్తుపెట్టుకుంటూ ఉండండి, దీన్ని మార్చుకోవచ్చు, దేన్నైనా మీకు నచ్చిన విధంగా మార్చుకోవచ్చు. ఈ పాయింట్ని గుర్తుపెట్టుకోండి, ఇదంతా మన సృష్టియే. సో మన సృష్టి కాబట్టి, మనమే సృష్టికర్తలం కాబట్టి, ఇదంతా అన్కాన్షియస్గా ఉండడం మూలాన, అంటే మనం స్పృహ లేకుండా ఉండడం మూలాన ఈ రకమైన పరిస్థితులు సృష్టించబడ్డాయి. మన జీవితంలోకి మనం ఏం చేస్తున్నాం, ఎలా ఆలోచిస్తున్నాం, ఎలా అనుభూతి చెందుతున్నాం, మన స్పృహ ఏమాత్రం కొంచెం వచ్చినా సరే పరిస్థితులు వాటంతటవే మారిపోతాయి. సో ఆ స్పృహ లేకుండా ఎందుకు ఉంటున్నామంటే మనలో ఉన్న కండిషనింగ్ అన్నట్టు. మనం ఎన్నో నమ్మకాలు ఉన్నాయి, ఆ నమ్మకాలను నమ్ముతూ ఉన్నాం. అందులో మొట్టమొదటి నమ్మకం ఏంటంటే, దీన్ని బ్రేక్ చేయాలి అంటే ఒక సత్యాన్ని తెలుసుకోవాలి.
మీ జీవితం మీరు కోరుకున్న దాన్ని పొందుతారు. అయితే పొందాలంటే ఏం చేయాలి? ఫర్ ఎగ్జాంపుల్ డబ్బులు కావాలి, ఏం చేయాలి? ఏం చేయాలనేది మీరే నిర్ణయించుకుంటే, ఏం చేసినా నాకు డబ్బులు వస్తాయి, నేను ఏం చేసినా నాకు డబ్బులు వస్తాయి, నేను ఏం చేసినా ఎలా ఉన్నా నా జీవితం నాకు నచ్చిన విధంగానే ఉంటుంది. ఇలా ఇష్టం వచ్చినట్టు ఆలోచించుకొని దేన్నైనా ఎంచుకొని సృష్టించే శక్తి మీకు ఇప్పుడు ఇక్కడ ఉంది. ఎందుకంటే మీరే సృష్టికర్త. మీరు ఏది నిజమని నమ్ముతారో దాన్ని నిజం చేయడమే ఈ విశ్వం అనండి, లోపల ఉన్న దైవం యొక్క పని. అంతేగాని అది మన లోపల ఇన్వాల్వ్ కాదు. ఇది రైట్ అన్నదు, అది రాంగ్ అన్నదు, ఇది మంచి అన్నదు, అది చెడు అన్నదు, ఇది పాజిటివ్ అన్నదు, అది నెగిటివ్ అన్నదు. మీరు ఏది నిజమని భావిస్తారో, ఏది నిజమని అనుకుంటారో దాన్ని నిజం చేయడం మాత్రమే ఆ లోపల ఉన్నటువంటి అంతర్గతమైన శక్తి కానీ బయట ప్రకృతి విశ్వం అని ఏ పదాలు వాడుతున్నా దాన్ని నిజం చేస్తుంది. సో ఇప్పుడు మీకు నచ్చినట్టుగా ఏది నిజమని భావిస్తారో అది నిజం. సో కాబట్టి మీకు నచ్చిన విధంగా ఎలాంటి ఆలోచన తీసుకొని ఆ ఆలోచన కనుక మీరు నిజమని నమ్మడం మొదలు పెడితే చివరికి అది నిజమవుతుంది. సో ఇలా ఆలోచిస్తేనే గొప్ప వాళ్ళమవుతాం, ఇట్లా ఉంటేనే, ఈ రకమైన పనులు చేస్తేనే డబ్బులు వస్తాయి, ఇట్లా ఉండడమే కరెక్ట్ అని మీరు ఎన్నో విషయాలు మీ మనసులో ప్రోగ్రామింగ్ చేయబడ్డాయి. అట్లా ఉండలేకపోతున్నామనే బాధతోటి ఆ బాధనే మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతుంది, క్రియేట్ చేయబడుతుంది. మీరు ఎట్లున్నా కరెక్టే, ఎందుకంటే this is your creation. మీకు పూర్తి స్వేచ్ఛ ఉంది, ఇష్టం వచ్చినట్టు ఆలోచించుకోండి. ఏదైనా సరే, ఏది ఆలోచించినా సరే మీరు ఇట్లనే ఉండండి, ఈ రకంగానే చేయండి అనడం అనేది కండిషనింగ్, నియమాలు పెట్టడం. బట్ స్వేచ్ఛ ఉన్న దగ్గర నియమాలు ఉండవు. సో మీ మనసుకి కూడా మీరు ఎట్లాంటి నియమాలు పెట్టుకోకుండా మీకు నచ్చిన విధంగా ఉంటూ నచ్చినట్టుగా సృష్టించుకునే శక్తి మీకు ఉంది అనే విషయాన్ని మీరు గ్రహించగలిగితే ఇంకా చాలా పెద్ద రిలీఫ్, అదే విముక్తి. ఇంకోటి, ఇక్కడ మీరు తప్పు ఒప్పు అనేది కూడా ఏమీ లేదు, మంచి చెడు లేదు, పాజిటివ్ నెగిటివ్ లేదు. ఈ పని చేస్తే ఈ రిజల్ట్ వస్తుందని మీరు ఎప్పుడైతే నమ్మడం మొదలు పెడతారో ఆ పని చేస్తే రిజల్ట్ వస్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్, సో ఇప్పుడు కొన్ని విషయాలు ఉన్నాయి. మీరు టీవీ చూస్తున్నప్పుడు, మొబైల్ ఎక్కువగా వాడుతున్నప్పుడు, మొబైల్ వాడుతున్నప్పుడు బ్రెయిన్ డ్యామేజ్ అవుతుంది, మొబైల్ వాడుతుంటే మెమరీ పవర్ తగ్గుతుంది, మొబైల్ వాడుతుంటే కళ్ళు పాడైపోతాయి అనే విషయాలు మీ మనసులో స్టోర్ అయి ఉన్నాయి అనుకుందాం. ఇంకా మీకు మొబైల్ చూస్తున్నప్పుడల్లా కళ్ళు పాడైపోతాయి, బ్రెయిన్ దెబ్బతింటది అని ఈ రకమైన భావాలు నమ్ముతూ ఉంటే మొబైల్ చూసినప్పుడు ఖచ్చితంగా మీ కళ్ళు దెబ్బతినడము, మెమరీ పవర్ తగ్గడము, బ్రెయిన్కున్న కేపబిలిటీ తగ్గడము అలాంటిది జరుగుతుంది. అయితే మీరు ఆ ఎఫెక్ట్స్ అన్నీ కూడా ఆ ఎఫెక్ట్స్ అన్నీ కూడా ఇది ఆ ప్రభావం అంటే తలనొప్పి రావడము, కళ్ళు దెబ్బతినడము, లేకపోతే మెమొరీ పవర్ తగ్గడం, ఇవన్నీ కూడా మొబైల్ చూడడం వల్ల కాదు. మొబైల్ చూడడం మూలన ఇవన్నీ వస్తాయి అని ఎప్పుడైతే మీరు ఆలోచన నమ్మడం మొదలు పెడతారో కేవలం ఆ ఆలోచన మూలాన ఇవన్నీ వస్తున్నాయి, ఎందుకంటే మీరు దీన్ని నమ్ముతున్నారు కాబట్టి. అలా కాకుండా ఒక మూడు వారాల పాటు ఇది ట్రై చేసి చూడండి. ఒక స్పృహతో నేను మొబైల్ వాడుతున్నా అంటే మొబైల్ ఏం చూస్తున్నా, రీల్స్ చూస్తున్నా, నాకు డబ్బులు వస్తున్నాయి అనే భావనతో చూడడం మొదలు పెట్టండి. లేదంటే మీరు ఏదైనా సినిమా చూస్తున్నా, లేకపోతే ఎట్లా ఉన్నా, నేను ఏం చేస్తున్నా సరే నాకు ఈ రకమైన బెనిఫిటే వస్తుంది అని మీ మనసుని రీప్రోగ్రామింగ్ చేశారనుకోండి, మీరు ఇంకా నుంచి అది చూస్తున్నప్పుడల్లా ఆ భావనతో ఉండగలిగితే చివరికి మీరు అది చూసినా సరే, ఏది అది అన్నప్పుడు ఏంటంటే మొబైల్ చూస్తారు, మొబైల్లో ఏదో సంథింగ్ ఒక వీడియో చూస్తారు, యూట్యూబ్లో వీడియోలు చూస్తారు, వెబ్ సిరీస్ చూస్తుంటారు. ఇలా చేస్తున్నప్పుడు ఇది కూడా నాకు డబ్బులు తీసుకొచ్చి పెడుతుంది అనే ఒక నమ్మకాన్ని ముందు మీ మనసులో నాటండి. మీరు ఏది చూస్తున్నా, ఫర్ ఎగ్జాంపుల్ మీరు మొబైల్ చేతులకు తీసుకునేటప్పుడు ఒక నిమిషం ఆగండి, ఒకటి రెండు నిమిషాలు ఆగి ఈ మొబైల్ని నేను ఎంతసేపు చూస్తామో తెలియదు, కాకపోతే ఈ మొబైల్ పట్టుకోవడము, ఈ మొబైల్లో ఆపరేట్ చేయడము, ఇందులో ఏది చూస్తున్నా ఏం చేస్తున్నా ఇది నాకు డబ్బులు వచ్చేలా చేస్తుంది, ఇది నా జీవితాన్ని మరింత మెరుగ్గా తయారు చేస్తుంది, ఇలా చూడడం నాకు సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ఇస్తుంది, ఇలా చూడడం నా చుట్టుపక్కల ప్రేమని ఆ ప్రేమ పూర్వకమైన వాతావరణాన్ని క్రియేట్ చేస్తుందనే ఒక భావనని ఒక మూడు నుంచి ఐదు నిమిషాల పాటు నెమ్మదిగా లోపలికి వెళ్ళనివ్వండి. ఎందుకంటే ఇది ఎప్పుడైతే లోపలికి వెళ్తుందో అప్పుడు మొబైల్ చూడడం అనేది రెండు విషయాలు జరుగుతాయి. ఆ మొబైల్ చూస్తున్నంతసేపు పాజిటివ్ మోడ్లో ఉంటుంది, తర్వాత ఆ పాజిటివ్ మోడ్లో ఉండడం మాత్రమే కాకుండా మీకు మీ గోల్ గుర్తు రావడమే కాకుండా కొద్ది రోజుల తర్వాత మీకు తెలియకుండానే ఈ మొబైల్ చూసే అలవాటు తగ్గిపోతుంది, అనవసరమైన విషయాలన్నీ తగ్గిపోతాయి. మనం నెగిటివ్ని పూర్తిగా మార్చాలి అనుకుంటే నెగిటివ్ని వ్యతిరేకించడం ద్వారా మార్చలేం, దానికి కొంత పాజిటివిటీని యాడ్ చేయడం ద్వారా పాజిటివిటీ పెరుగుతా పోతా ఉంటుంది, నెగిటివిటీ నెమ్మది నెమ్మదిగా తగ్గుతుంది. నిజానికి ఇక్కడ ఏంటంటే నెగిటివ్ అనేది లేదు. మీరు ఏం చేస్తున్నా ఎట్లున్నా సరే మీరు అనుకున్నది జరుగుతుంది అనే భావనతో కనుక ఉండగలిగితే మీరు ఎట్లున్నా అది జరుగుతుంది. లేదు లేదు నేను ఇంత కష్టపడితేనే నేను కోరుకున్నది జరుగుతుంది, నేను ఈ పని చేస్తేనే ఈ బిజినెస్లో సక్సెస్ అయితేనే నాకు డబ్బులు వస్తాయి, ఈ సేల్ జరుగుతూనే నాకు ఈ డబ్బులు వస్తాయని మీరు ఆ కండిషన్ పెట్టుకున్నారు. ఈ సేలు జరుగుతలేదు, ఆ డబ్బులు వస్తలేవు. లేదంటే నేను మీరు మార్నింగ్ లేస్తేనే ఇదంతా జరుగుతుంది, బ్రహ్మముహూర్తంలో చేస్తేనే ఇదంతా వస్తుంది అని మీరు నమ్మకం పెట్టుకున్నారు అనుకోండి, బ్రహ్మముహూర్తంలో మీకు నచ్చినా నచ్చకపోయినా బలవంత పెడతారు, ఆ లోపల ఒక ఫీలింగ్ వస్తుంది, ఎదురు చూస్తూ ఉంటారు. అంటే బ్రహ్మముహూర్తంలో ఒక రోజు మిస్ అయింది అనుకుంటే అయ్యో మిస్ అయినా అనవసరంగా ఇటువంటి మళ్ళీ గిల్టీ ఫీలింగ్. నిజానికి ఇదంతా ఇలా ఆలోచించి ఆలోచి మీకు నచ్చినట్టు ఆలోచించి సృష్టించుకున్న శక్తి ఉన్నప్పుడు అది పూర్తి స్వేచ్ఛ, మీరు ఏదనుకుంటే అది జరుగుతుంది. law of attraction లో మెయిన్ పాయింట్ మీ ఆలోచనలు మీ జీవితాన్ని క్రియేట్ చేస్తాయి, అంతే కదా. మీరు ఎట్లా ఆలోచించుకుంటే అట్లా అవుతుంది. నేను ఇట్లా ఆలోచిస్తే ప్రతీదీ నాకు ఉపయోగపడేదే, ఈ ప్రపంచంలో ప్రతీదీ అన్నీ నాకు ఉపయోగకరంగా ఉన్నాయి, అన్నీ నాకు డబ్బు వచ్చేటట్టు చేస్తుంది, ఎక్కడెక్కడ ఏమేమి జరిగినా అది నాకు ఆరోగ్యాన్ని ఇస్తుంది, నేనేం తింటున్నా ఎలా ఉన్నా అది నాకు ఆరోగ్యాన్ని ఆనందాన్ని ప్రేమని పంచుతుంది, ఉన్నదంతా అద్భుతమే అనే భావన మీ లోపల ఎంత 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 లోతుగా దిగితే బయట నుంచి మీకు ఒక్క చిన్న హాని కూడా జరగదు. ఎందుకంటే నిజమైన హాని లోపల ఉంది. మీకు లోపల నష్టం ఉందనుకో, మీ లోపల నెగిటివ్ ఫీలింగ్ ఉన్నప్పుడు ఆ నెగిటివ్ ఫీలింగ్ లోపల ఉన్నది కాబట్టి దాన్ని బయట రిఫ్లెక్ట్ అవుతుంది. ఉన్నదంతా మంచిదే. మీకు నచ్చిన విధంగా ఆలోచించుకునే, నచ్చినట్టుగా సృష్టించుకునే శక్తి, స్వేచ్ఛ ఆ మీకు ఉంది అనే విషయాన్ని పదే పదే గుర్తుంచుకోండి. ఇది రైటు అనకండి, ఇది రాంగు అనకండి. ఎప్పుడైతే ఇది రాంగు, మీరు చేస్తున్న ఏ పనైనా సరే ఇది రాంగ్ అని మీరు ఎప్పుడైతే అనుకోవడం మొదలు పెడతారో, ఆ రాంగ్ అనుకోవడం మూలన మీకే తెలియకుండా ఒక లో ఫ్రీక్వెన్సీలోకి వెళ్తారు. ఆ లో ఫ్రీక్వెన్సీ కూడా నిజానికి అది కూడా మీకు ఉపయోగపడేదే. మీకు భయం వచ్చింది, ఇది కూడా నాకు డబ్బులు వచ్చేటట్టు చేస్తుంది, ఇది కూడా నాకు ఆరోగ్యాన్ని ఇస్తుంది, బాధ వచ్చింది, ఇలా. ఎందుకంటే అవి సహజంగా వస్తున్నాయి, రానివ్వండి. అలా వచ్చినప్పుడల్లా ఇది కూడా నాకు ఉపయోగపడుతుంది, ఇది కూడా ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తి, ప్రతిది ప్రతిది ప్రతి లోపల ఉన్న ప్రతి ఫీలింగు, ప్రతి ఆలోచన ఏదో విధంగా నాకు ఉపయోగపడి నా మంచి కోరుకునేటట్టు చేస్తుంది, నాకు మంచి జరిగేటట్టే చేస్తుంది. ఇది ఎంత లోతుగా వెళ్తే ఒక మూడు వారాల పాటు ఇదే భావనని లోతుగా లోతుగా పోనివ్వండి. ఆ మూడు వారాల్లో మీరు చూస్తారు, మూడు నుంచి నాలుగు వారాలు ఇదే భావనతో ఉండండి. తర్వాత ఏమవుతుందంటే మైండ్కి ఇలా ప్రత్యేకించి కాన్షియస్గా అనుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ లోపలికి ఇంకిపోతుంది కాబట్టి, చాలా డీప్గా వెళ్ళిపోతుంది కాబట్టి ఆ మూడు నాలుగు వారాల తర్వాత మీరు పదే పదే అనుకోవాల్సిన అవసరం లేదు. బట్ ఒక త్రీ టు ఫోర్ వీక్స్ పాటు ఒక ఆలోచన తీసుకొని నెమ్మది నెమ్మదిగా మీరు ఏం చేస్తున్నా సరే ఈ ఈ థాట్ని లోపలికి పంపిస్తూ ఉండండి. ఏం జరిగినా ఇది నాకు ఉపయోగపడుతుంది, అది చెడ్డది అనకండి, మంచిది నాకు ఉపయోగపడుతుంది, నా జీవితాన్ని బాగు చేస్తుంది, నాకు డబ్బులు వచ్చేటట్టు చేస్తుంది, నా కుటుంబాన్ని సరి చేస్తుంది, నా సమస్యలన్నింటినీ సాల్వ్ చేస్తుంది. ఇది ఒకటే మాట. ఈ మాట పట్టుకొని ఉండండి ఓ నెల రోజుల పాటు. తర్వాత జరిగే అద్భుతాలు చూడండి ఎట్లుంటుందో. ఏం జరిగినా ఇప్పుడు మీరు ఏదైతే నష్టం అనుకున్నారో ఆ నష్టం జరిగింది కూడా నాకు మంచి చేయబోతుంది. మీకు తెలియదు ఏది నిజానికి మంచి చేస్తుందో ఏది చెడు చేస్తుందో. ఎందుకంటే ఈ రోజు చెడు అనుకున్నది రోజులు గడుస్తున్న కొద్దీ మంచి కూడా కావచ్చు. ఓకే, సో ప్రతీది మీకు ఉపయోగపడేదే, ప్రతీది మీకు అనుకూలంగా ఉంటుంది. ప్రతి దాంట్లో ఉన్నది దైవత్వమే, ఉన్నదంతా దైవమే, ఉన్నదంతా దైవత్వమే, ఉన్నదంతా మంచి, ఉన్నదంతా మీకు ఉపయోగపడేదే. దయచేసి జీవితాన్ని వేరు చేయకండి. ఆ వేరు చేయడంలోనే అసలైన సమస్య ఉంది. ఉన్నదంతా మంచి, ఉన్నదంతా అద్భుతమే. ఇదైతేనే మంచి, ఇదైతేనే బాగా జరుగుతుంది, ఇలా ఉంటేనే కరెక్టు, ఈ రకంగా మాట్లాడితేనే కరెక్టు అని ఇలా ఏ లేనిపోని అన్నీ పెట్టుకోకండి. దయచేసి కొద్ది రోజుల పాటు మీరు ఎలాగ ఉన్నా కరెక్టే, ప్రతిదీ మీకు ఉపయోగపడుతున్నది అన్న భావనతో ఉండగలిగితే సరే. రోజంతా ఈ భావనని గుర్తు చేసుకుంటూ ఉండాలా అంటే గుర్తు వచ్చినప్పుడల్లా గుర్తు చేసుకుంటూ ఉండండి. మొదట కొద్ది రోజుల పాటు కొంచెం స్పృహతో అలా గుర్తు చేసుకుంటూ ఉండండి, లేకపోతే ఈ ఆడియోని వింటూ ఉండండి.
మీరు ఎలా ఉన్నా, మీరు ఏం చేస్తున్నా, మీరు అనుకునే అన్నీ జరుగుతాయి. మీకు ఆరోగ్యంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు, మీ కుటుంబం బాగుంటుంది, ప్రేమతో ఉంటారు, డబ్బులు వస్తాయి, సమస్యలన్నీ మాయమైపోతాయి. దానికోసం ఏం చేయాలంటే మీరు ఏం చేసినా ఇవన్నీ జరుగుతాయి. మీరు ఎన్ని గంటలకు లేచినా, ఏం చేస్తున్నా, ఏం మాట్లాడుతున్నా ఇవన్నీ జరుగుతాయి. ఈ భావనతో కనుక ఉంటే ఉండండి కొద్ది రోజులు. మీరు ఎట్లున్నా పర్లేదు, మీరు ఏం ఆలోచిస్తున్నారు, ఎట్లా ఉన్నా అట్లా ఉండనివ్వండి. మీరు ఏం చేసినా ఏం చేయకపోయినా మీరు అనుకున్నవన్నీ జరుగుతున్నాయి. ప్రతిదీ మీకు ఏదో రకంగా ఉపయోగపడేదే. ప్రతిదీ మీకు జీవితం మరింత ఆనందం ఇవ్వడం కోసమే జరుగుతుంది. ఇక్కడ మీకు వ్యతిరేకంగా ఉన్నది ఏది లేదు. ఉన్నది వ్యతిరేకంగా ఉన్నది ఏది లేదు. ఈ భావనని లోతుగా వెళ్ళనివ్వండి. మీరు ఏది ఆలోచిస్తారో, ఏది నిజమని నమ్ముతారో చివరికి అదే నిజమై కూర్చుంటుంది. ప్రపంచమంతా మీకోసం పనిచేస్తుంది. ప్రతిదీ మీకు మంచి జరగాలనే కంకణం కట్టుకొని కూర్చుంది. ప్రతిదీ ప్రతిదీ ఆ భావనను నెమ్మదిగా లోపలికి వెళ్ళనివ్వండి. ఒక చెట్టు గాలినిస్తుంది, తద్వారా మీరు జీవిస్తున్నారు. సూర్యుడు వెలుగునిస్తున్నారు. ఇలా ప్రతిదీ ప్రకృతి చుట్టూ ఉన్న ప్రతిదీ మీకు ఉపయోగపడుతుంది. ఇక్కడ మీకు వ్యతిరేకంగా ఏమీ లేదు. మీరు సమస్య అనుకున్నది కూడా మీకు మంచి చేస్తుంది. ప్రతిదీ మీకు అనుకూలంగానే మారుతూ ఉంది. మీలో ఏ పొరపాటు లేదు. మీ ఆలోచనలో ప్రతి ఆలోచన సరైనదే. Every thought is perfect. దేన్ని కంట్రోల్ చేసే ప్రయత్నాలు చేయకండి. భయం వచ్చిందా, అది సరైనది, అది కూడా మీకు ఉపయోగపడుతుంది. ఆ బద్ధకంగా ఉన్నారా, ఈ బద్ధకంగా ఉండడం కూడా మీకు ఉపయోగపడుతుంది. ఇక్కడ ప్రతిదీ మీకు ఉపయోగపడి మీరు కోరుకున్న దాన్ని మీ లక్ష్యాన్ని చేరుకునేటట్టు చేస్తుంది. మీరు ఏం చేస్తున్నారా ఏం చేయట్లేదు అన్నది సెకండరీ. ఏం చేస్తున్నా ఏం జరుగుతున్నా ఇదంతా నాకు ఉపయోగపడేది అనే భావన కనుక ఉండగలిగితే అన్నీ మీకు అనుకూలంగా మారుతాయి. మీరు ఎంతలా ఏది ఏది నిజమని అనుకుంటారో అదే నిజంగా జరుగుతుంది. ఇదే నిజం. నిజానికి ప్రతిదీ మీకు ఉపయోగపడుతుంది. ప్రతిదీ మీకు జీవితాన్ని మరింత లోతుగా అర్థం చేసుకునేలాగా, మీరు కోరుకున్నది ఇచ్చేలాగానే చేస్తుంది. మీ జీవితపు సృష్టికర్త మీరే. మీ జీవితపు సృష్టికర్త మీరే. మీరు ఏది నిజమని నమ్మితే అదే నిజం చేస్తుంది, అదే నిజమవుతుంది. దాన్ని నిజం చేయడానికి ప్రకృతి అంతా ఏకమై మీకు పని చేస్తూ ఉంటుంది. ప్రతిదీ మీకు ఉపయోగపడుతుంది. ఇక్కడ మీకు వ్యతిరేకంగా ఉన్నది ఏది లేదు. మొదట్లో ఏదైనా కొంత వ్యతిరేకంగా ఉన్నట్టు అనిపించినా అది కూడా మీకు రాను రాను ఉపయోగపడుతుంది. ప్రతిదీ మీకు ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, డబ్బుని, సంపదని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. అందుకోసమే పనిచేస్తున్నాయి. ఈ విశ్వమంతా మీదే. ఈ విశ్వమంతా మీకు సహాయకరంగానే ఉంది. ఇక్కడ వ్యతిరేకంగా ఉన్నది ఏది లేదు. ఇదే నిజం, ఇదే నిజం, ఇదే నిజం. Thank you.